మంచి సాంగ్ రాణి రత్నప్రభ సినిమా నుంచి నిన్న కనిపించింది ఈ పాటని భిక్షం గారి గళం నుంచి. Sir, right.
ఆహాహా, నిన్న కనిపించింది నన్ను మురిపించింది అందచందాల రాణి ఆ చిన్నది. నిన్న కనిపించింది నన్ను మురిపించింది అందచందాల రాణి ఆ చిన్నది. ఆమె చిరునవ్వులోనే హాయున్నది, ఆమె చిరునవ్వులోనే హాయున్నది. మనసు పులకించగా మధుర భావాలు నాలోన కలిగించింది. నిన్న కనిపించింది నన్ను మురిపించింది అందచందాల రాణి ఆ చిన్నది. మరచిపోలేను ఆ రూపు ఏనాటికి, మమతలేవేవో చెలరేగే ఇది ఏమిటి? తలసుకొనగానే ఏదో ఆనందము, తలసుకొనగానే ఏదో ఆనందము, వలపు జనియించగా ప్రణయ గీతాలు నా చేత పాడించింది. నిన్న కనిపించింది నన్ను మురిపించింది అందచందాల రాణి ఆ చిన్నది. ఆ సోగ కనులారా చూసింది సొంపారగా, మూగ కోరికలు సిగురించే ఇంపారగా. నడిచిపోయింది ఎంతో నాజూకుగా, విడచి మనజాలను విరహతాపాలు మోహాలు రగిలించింది. నిన్న కనిపించింది నన్ను మురిపించింది అందచందాల రాణి ఆ చిన్నది, అందచందాల రాణి ఆ చిన్నది.
Okay, good.